వేధిస్తుంటాడు, నువ్వే నా ప్రపంచం అంటాడు. అదే సాతాను నైజం, నువ్వే నా ప్రపంచం, నీకంటే కవితలు రాసేస్తుంటాడు. చందమామ నువ్వు అంటాడు, జాబిలి నువ్వు అంటాడు, మొత్తం కవితలు రాసేస్తాడు. ప్రపంచం అంతా నీకంటే గొప్పది ఏది లేదంటాడు. నువ్వు నిన్ను చూడకముందు అసలు అమ్మాయిలు అమ్మాయిలే కనబడలేదు అంటాడు. అంటే ఇదంతా ఇదంతా ఎవరి కుతంత్రం అంటే ఒక యవనస్తుడు తన కోరిక తీరాలి. అప్పటి వరకు ఎన్ని ప్రయత్నాలైనా చేస్తాడో, ఎంత దిగజారైనా మాట్లాడతాడో, ఎంత దిగజారైనా వెంటపడతాడో, ఎన్ని చేయడానికైనా సిగ్గు లేకుండా చేస్తాడో. అంతా అయిపోయిన తర్వాత వాడి కోరిక ఎప్పుడైతే తీసినప్పుడు తీసి పడేస్తాడు అవతల. ఆ పిల్లకి భవిష్యత్తు ఉండదు, అమ్మాయికి భవిష్యత్తు ఉండదు. అలాగా సాతాను కూడా యవనస్తులను వాడుకుని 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 అటు దేవునికి కాకుండా ఇటు కుటుంబానికి కాకుండా ఇటు కాకుండా వదిలేస్తాడండి. సో యవనస్తులారా గమనించండి, ఇగో ఎప్పుడైతే దేవుని మాటలు ఎంత బలంగా మనకు కనబడుతున్నాయో అప్పుడు మనం మార్చేసుకోవాలి మన జీవితాలు. నిజంగా నేను దేవుని కోసం పుట్టాల్సిన వాడిని, యవన కాలంలో నేను మళ్ళీ పుట్టాల్సిన వాడిని. ఆల్రెడీ ఒకసారి తల్లి గర్భంలో పుట్టాను నేను. బాల్య దశలో దేవుడిని కాపాడి మరొక దశకు నన్ను